పశ్చిమ నియోజకవర్గం కొండ ప్రాంత ప్రజలు తాగునీటి ఎద్దడి సమస్యను ఎదుర్కొంటున్నారని పశ్చిమ నియోజకవర్గం సిపిఐ అభ్యర్థి జి. కోటేశ్వరరావు తెలిపారు. తాను ఎన్నికల్లో గెలుపొందితే తాగునీటి సమస్య లేకుండా చూస్తానని, కొండ ప్రాంతంలో అన్ని రకాల మౌలిక సదుపాయాలు కల్పిస్తానని హామీ ఇచ్చారు.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గం 51వ డివిజన్లో ఇండియా కూటమి అభ్యర్థి సిపిఐ నగర కార్యదర్శి జి. కోటేశ్వరరావు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పార్టీ నాయకులు శ్రేణులతో కలిసి ప్రతి ఇంటికి వెళ్లి కరపత్రాలు పంపిణీ చేస్తూ ఓట్లు అభ్యర్థించారు. రాబోయే ఎన్నికల్లో తనకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో కమ్యూనిస్టులు విజయం సాధించి చట్టసభల్లో ఉండటం ద్వారా ప్రజల వాణిని వినిపించాలని అనుకుంటున్నామని అన్నారు. ప్రజల నుంచి మంచి స్పందన వస్తోందన్నారు. ప్రజల కోసం పనిచేసే కమ్యూనిస్టు పార్టీ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. అనేక పర్యాయాలు కమ్యూనిస్టులు పశ్చిమ నియోజకవర్గం నుంచి శాసనసభ్యులుగా గెలిచి నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేశారన్నారు. కమ్యూనిస్టులు చేసిన అభివృద్ధిని గుర్తుంచుకొని రాబోయే ఎన్నికల్లో కంకి కొడవలి గుర్తుపై ఓటు వేసి గెలిపిస్తామని ప్రజలు చెప్తున్నారన్నారు. నిత్యం ప్రజల కోసం ప్రజల మధ్య తిరిగే వారిని గెలిపించాలన్నారు. ఓట్ల కోసం నోట్లు ఖర్చు పెట్టి అందలం ఎక్కాలని చూస్తున్నారని, ప్రజా సమస్యలపై స్పందించే కమ్యూనిస్టులను గుర్తుంచుకోవాలన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలపై అనేక రకాల పన్నుల భారాలు మోపుతున్నారని, దీనిపై వామపక్షాలు పోరాడుతున్నాయని తెలిపారు. తాను గెలుపొందితే ఇళ్ల పట్టాల సమస్య రిజిస్ట్రేషన్ ప్రక్రియ జరిగేలా చూస్తానని అన్నారు.
అక్కర్లేదు. దీనికి తోడు రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం ఆ ఇంటి పన్ను, చెత్త మీద పన్ను, ఈ రకంగా పన్నుల మీద పన్నులు వేసి భారాలు వేసేటటువంటి సందర్భంలో కమ్యూనిస్టులుగా మేము పోరాటం చేసినటువంటి దాన్ని ప్రజలందరూ కూడా గుర్తించుకొని ఖచ్చితంగా మీ సమస్యల మీద మేము మీరు చేసేటటువంటి పోరాటాలకు మేము మద్దతు ఇస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నారు. కాబట్టి ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేసేది, పశ్చిమ నియోజకవర్గంలో కమ్యూనిస్టు పార్టీ అభ్యర్థిగా గెలుపు సాధిస్తే ఖచ్చితంగా కొండ ప్రాంతాల్లో ఉన్నటువంటి పట్టాలన్నింటిని కూడా రిజిస్ట్రేషన్ చేసేటటువంటి దానికోసం ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాను. ఆ వైపుగా గతంలో కార్పొరేటర్గా ఉన్నటువంటి కాలంలో మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి స్థలాలన్నింటిని కూడా రిజిస్ట్రేషన్ చేసేటటువంటి దానికోసం కార్పొరేషన్లో తీర్మానం చేసి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర తీసుకువెళ్ళి కార్పొరేషన్ స్థలాలని రిజిస్ట్రేషన్ చేయించడం జరిగింది. ఆ రకంగా రెవెన్యూ పట్టాలను కూడా రిజిస్ట్రేషన్ చేయించేటటువంటి దానికోసం శాసనసభ్యుడిగా నా వంతు కృషి చేస్తానని చెప్పి ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ముఖ్యంగా పాత బస్తీ అభివృద్ధిలో అణువణువున కమ్యూనిస్టుల కృషి ఉన్నది. రాబోయేటటువంటి కాలంలో మరింత కృషి చేస్తామని చెప్పి ప్రజలకి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, కంకి కొడవల గుర్తు మీద మీ అమూల్యమైనటువంటి ఓటు వేసి గెలిపించమని చెప్పి ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తాం.